ఇది వచ్చేసేపటికి పూరీ పిండి వేయటం అన్నమాట. పూరీలు, చపాతీలు, పుల్కాలు రెడీమేడ్ తయారు. ఫస్ట్ వాళ్ళు గోధుమ పిండి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ దాంట్లో వాటర్ పోయటం జరుగుతుంది.
పిండి యొక్క సాఫ్ట్నెస్.
నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసేపటికి ఆ పిండి తీసి దీంట్లో టెంపరేచర్ వచ్చేసేపటికి ఇలా స్టార్ట్ అవుతుంది. ఇది బాల్ కటింగ్ అయ్యే ప్లేస్. అలా మనం ఎన్ని గ్రాములు తీసుకుంటే అన్ని గ్రాములు కటింగ్ అవుతూ ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇందులో కట్ అవుతూ ఉంటుంది. దీంట్లో అప్పుడప్పుడు పొడిపిండి వేస్తూ ఉంటారు. కొద్ది కొద్ది కొద్దిగా మధ్యలో పొడిపిండి వేసి, అంటే ఒక బాల్కి ఒక బాల్ ఖర్చుకోకుండా ఇలా చేస్తూ ఉంటారు. పొడిపిండి వేయడం జరిగింది. బాల్ బాల్ కట్ బాల్ మొత్తం ప్రాసెసింగ్లో వేయడం జరుగుతుంది. చూడండి ఒకసారి టెంపరేచర్ వచ్చేసప్పటికి టూ ఫిఫ్టీ ఎయిట్ కింద two fifty seven two thirty temperature వస్తుంది మనకి. ఇప్పుడు ఇందులో ఉన్న బాల్ తీసేసి మిషన్ ఆన్ అవుతుంది. మిషన్ ఆన్ ఆన్ చేస్తున్నారు. మిషన్ ఆన్ అవుతుంది. దీంట్లో టెంపరేచర్ బాల్ ప్రాసెసింగ్. ఇది ప్యాకింగ్ అయిపోయిన పూరీలు. ఇది ప్యాకింగ్ అయిపోయిన పూరీస్. ఒక ప్యాకెట్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
నేను పూరీలు ఫోన్ చేయలేదు.